జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు సత్వరజస్తమో గుణాలు అనుసరించి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ అంటే ఏమిటి చెప్తున్నాడు, మనం అందరికీ ప్రతిరోజు జాగ్రత్త అవస్థ అంటే మెలకుతో ఉంటాం ఏమండి. తర్వాత స్వప్నావస్థ, పడుకున్న తర్వాత కాళ్ళు చేతులు విశ్రాంతిలోకి వెళ్ళిపోతాయి, బయట ఇంద్రియాలు, మనసు మాత్రం యాక్టివ్గా ఉంటుంది. అప్పుడే ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఇవాళ ఇది చేద్దాం అనుకున్నా అది చేయలేదు, ఇది చేయలేదు అని ఆలోచిస్తూ ఆలోచిస్తుండగా ఏదో ఒక సూక్ష్మ శరీరం నుంచి బయటకు వస్తుంది స్వప్నంలాగా. సో దానిలో కాసేపు ఉండగా ఏమవుతుందంటే మనసు కూడా అలసిపోయిన తర్వాత మనసు కూడా రెస్ట్కి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, నువ్వు చచ్చిపోయిన శవంలాగా పడుకుంటావు, సుషుప్తి అవస్థ. అప్పుడు ఏం జరుగుతుందో నీకు తెలియదు, పిలిచినా లేవవు. కానీ ఆ రెండు పనిచేయకపోవడం మూలంగా ఉన్నప్పుడు నువ్వేమైనా జ్ఞానంలో ఉన్నాను అనుకుంటున్నావా? లేదు, నీ జ్ఞానం కూడా నిద్రపోయింది. కేవలం ఒక మత్తు పరిస్థితిలో ఉన్నట్టుగా అనుకోవాలి, నిద్రాణమైనటువంటి జ్ఞానంలో ఉన్నావు. అదే దాని తర్వాత స్థితి తురీయావస్థ అంటాం. ఆ తురీయావస్థ అనేటువంటి నాలుగో స్థితికి వచ్చేటప్పటికి అది జరుగుతున్నటువంటి ఈ మూడు స్థితుల్ని తెలుసుకుంటుంది. ఉదాహరణకి జాగ్రత్త అవస్థలో కేవలం స్థూల శరీరం, ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. అంటే దాని పక్కన సూక్ష్మ శరీరం కూడా ఉంది, లేకుండా పనిచేయట్లే, ఆ రెండు పనిచేస్తున్నాయి. స్వప్నంలోకి వెళ్ళినప్పుడు పడుకున్నావు కదరా అయ్యా, కాళ్ళు చేతులు పనిచేయట్లే, అవి రెస్ట్లోకి వెళ్ళిపోయినాయి, కానీ మనసు పనిచేస్తుంది. అప్పుడు వెళ్ళిపోయి పెద్ద పెద్ద సినిమా హాల్లో దూరినట్టు లేదా స్వర్గలోకంలో విహరించినట్టు ఇవన్నీ నువ్వు కళ్ళకు అంటున్నావు. నిజానికి అయిందా? కళ్ళు తెరిస్తే ఏమీ లేదు. సరే, అప్పుడు మాత్రం అనుభూతి పొందుతున్నావు, ఓకే, అది రెండు. మూడోది సుషుప్తి. ఈ రెండు పనిచేయట్లా, రెస్ట్కి వెళ్ళిపోయినాయి, మనసు శరీరము వెళ్ళిపోయి రెస్ట్కి వెళ్ళిపోయినప్పుడు నువ్వు ఏమీ తెలియకుండా ఉండిపోయావు. అయితే తెల్లారి లేచిన తర్వాత అబ్బా చాలా కాలం తర్వాత నాకు ఒళ్ళు తెలియకుండా నిద్ర పట్టింది గురువుగారు అని చెప్తావు, అవునా కాదా? ఏమే రాత్రి పిలిచాను నేను, 3 సార్లు పిలిస్తే కూడా లేవలేదు నువ్వు అన్నాను అనుకో, ఏమో గురువుగారు పని అలసటో ఏమో నాకు తెలియదు, లేకపోతే అక్కయ్య అయితే మోకాళ్ళ నొప్పులకి తెలియక తెలియక బాధపడుతూ బాధపడుతూ రాత్రి 2ంటికి పడుకున్నాను నేను, ఒళ్ళు తెలియదు అని అంటుంది. ఈ అంటే అన్న తర్వాత మరి తెల్లారి లేచినప్పుడు ఈ సమాధానం అడిగి చెప్తున్నావు నాకు? సుషుప్త అవస్థలో నేను పిలిచినప్పుడు నువ్వు లేవు కదా, సమాధానం చెప్పలేదు కదా. తెల్లారి లేచాక నాకు తెలియదు, ఒళ్ళు తెలియకుండా నిద్ర పట్టిందని ఏ మాట ఎవరు చెప్తున్నారు, ఎడ చెప్పగలుగుతున్నావు అంటే దాన్ని తెలుసుకుంటున్నవాడు నువ్వు ఉంది మనలో ఒకడు, అది కదా. సో ఇప్పుడు మొత్తం యోగం అంతా కూడా మనం చిన్నగా సూక్ష్మంగా క్లుప్తంగా సూక్ష్మీకరించాలంటే నీవు తురీయావస్థలో అన్నింటినీ తెలుసుకుంటున్నావు కానీ దేనిలోనూ ఇన్వాల్వ్ కావట్లే.
కదా. అన్నిటికీ సాక్షిగా ఉంటున్నావు, చూస్తున్నావు, తెలుసుకుంటున్నావు, అంతే. నువ్వు దేనిలోనూ దూరట్లా వెళ్ళిపోయి. అట్లా ఇప్పుడు మన్ని జాగ్రత్త అవస్థలో అనగా ప్రపంచంతో మనం తిరుగుతున్నప్పుడు దేన్ని అంటుకుని ముట్టుకోకుండా ఇది నాకు కావాలి, అది నాకు కావాలి, ఇది లేవాలి, ఇది లేవాలి అని అనకుండా కేవలం సాక్షిగా కూర్చోవడం నువ్వు అలవాటు చేయడమే నీకు యోగంలో నేర్పే పద్ధతి. అప్పుడు ఏమవుతుంది, పరమాత్మ ఏ విధంగా మన అందరి శరీరాల్లో ఉండి సాక్షిగా ఉంటున్నాడో నీవు ఈ ప్రపంచంలో సాక్షిగా ఉండడం అలవాటు చేసుకో. అప్పుడు నిన్ను గుణాలు బంధించవు. చిత్తం మాటిమాటికి వెళ్ళిపోయి అది కావాలి ఇది కావాలని అనదు. అవి రెండూ లేకపోతే నువ్వు నన్ను పొందుతున్నావు. కాబట్టి మొత్తం యోగం అంతా కూడా తీసుకొచ్చేటట్టయితే ఒకే మాటలో తురీయావస్థలో నీవు ఎలా ఉన్నావో అన్నీ తెలుసుకుంటూ అలా ఈ ప్రపంచంలో నువ్వు ఉండు జాగ్రత్త అవస్థలో. సింపుల్. ఉండగలమా? ఉండలేము. అది వేరే విషయం, దానికే సాధన. Okay, right. తర్వాత జరుగుతుంది ఇవి ఈ సతరజస్తో గుణాలను అనుసరించి ఈ అవస్థలు మూడు వస్తూ ఉంటాయి. ఇవి బుద్ధి యొక్క వృత్తులు. అంటే మనలో బుద్ధి ఉంది కదా, ఇది తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది, అది చేద్దాం ఇది చేద్దాం దాంట్లోకి వెళ్ళి వెళ్దామని చెప్పేసి బుద్ధి నిశ్చయాత్మకం చేస్తూ ఉంటుంది. చిత్తం శోధిస్తుంది, బుద్ధి నిశ్చయాత్మకం చేస్తుంది. కాబట్టి ఇవి బుద్ధి యొక్క లక్షణాలు. తర్వాత సచ్చిదానందమూర్తి స్వభావాలు కావు. అంటే పరమాత్మనైన నాకు ఈ గుణాలు లేవు, ఈ బుద్ధులతో వచ్చేటువంటివి నాకు నా దగ్గర ఏం లేవు. జీవుడు ఈ వృత్తులకు సాక్షి. న్యాయంగా నువ్వు తుర్యావస్థ చెప్పాను కదా నాన్న, ఆ తుర్యావస్థలో నీవు నీకు కలుగుతున్న అన్ని వృత్తులు అంటే నీకు అన్ని మనసులో కలిగే రకరకాలైనటువంటి వికారాలన్నింటికి సాక్షిగానే ఉన్నావు, కానీ నువ్వు దేంట్లో ఇన్వాల్వ్ అవట్లే. తుర్యావస్థలో నాలుగో స్థితిలో, మూడు స్థితుల్లోకి వచ్చేవాడు మొదటి స్థితిలో అసలు పూర్తిగా ఇరుక్కుపోయి ఉన్నాను అందులో. అందుకని అమ్మగారు ఆ ఉపనిషత్తు చెప్పేటప్పుడు జాగ్రత్త అవస్థలో అత్యంత జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి మీకు కారణం. జరిగే పొరపాట్లన్నీ జాగ్రత్త అవస్థలోనే ఎక్కువ జరుగుతాయి. ఎందుకని మనసుతో పాటు మన శరీరం కూడా దాంట్లోకి వెళ్ళిపోతుంది. అందుకని గురువుగారు ఏం చెప్పేవారు, మన జానైతే జానైతే మత్ జానైతే శరీరం. మనసుకి సంకల్పం చేయడం ఎప్పుడు అలవాటు, కనపడిందల్లా అది అటు ఇటు అటు కోతిలాగా గెంతూ ఉంటుంది. అది గెంతని దాని లక్షణం అది. నువ్వు దానికి శరీరం కనుక కలిపావో అదొక కర్మ కింద మారిపోతుంది. అది మంచి కర్మ అవ్వచ్చు, చెడు కర్మ అవ్వచ్చు, కర్మగా మారిపోతుంది. అప్పుడు ఆ బంధం నీకు వస్తుంది. మనసు ఆలోచన చేసింది, రాని పోని అని ఊరుకున్నావు అనుకో, అది యాక్షన్ అవ్వట్లేదు కదా. మంచి జామ పండు కనపడిందిరా, మధుకర్ గాడు ఉంటే రోజు తెంపుకు తినేవాడు, రాత్రికి మందు వేసుకున్నాడు నా దగ్గరికి వచ్చి.
ఆపుకోలేడు మంచి పండు కనపడంగానే. సో అది తిని రాత్రికి తుమ్ములు వస్తున్నాయని మందు వేసుకునేవాడు. సో ఇప్పుడు ఆ పండు చూశాడు వాడు, అమ్మో ఇది తింటే నాకు తుమ్ములు వస్తాయి, మళ్ళీ రాత్రి గురుగారి దగ్గర తిట్లు తిని మందు వేసుకోవాలని అనుకుని ఊరుకుంటే బాధ లేదు కదా. కానీ ఆ క్షణంలో వాడు ఊరుకోలేడు, నేను తినకపోతే కోతులు తింటాయని చెప్పి వీడే కోతులు తినేస్తాడు. చేస్తామా చేయమా? సో ఉదాహరణ కోసం చెప్తున్నా ఇది. అందుకని ఏమిటంటే ఈ బుద్ధి జీవుడికి వృత్తులు సాక్షి. ఈ కల్పించేవన్నీ వీడు న్యాయంగా కలిగే వాటికి నువ్వు సాక్షిగా ఉండాలి. పరమాత్మ ఏ విధంగా ఉన్నా ఇదే తుర్యావస్థనే మాట్లాడేది. కనుక ఈ వృత్తుల కంటే విలక్షణ వాడు జీవుడు. కాబట్టి నాలుగో అవస్థలో నువ్వు ఎలా సాక్షిగా ఉన్నావో అలా ఈ ప్రపంచంలో కూడా ఉండు. ఇంద్రియాలు చేసుకుంటున్నాయి, నాకు అనవసరం. కన్ను చూస్తోంది, అదేదో చెప్తోంది, నేను ఈ కంటితో నేను చూసిన దాన్ని కోయటం కోసం నేను వెళ్ళను, అది పొందడం కోసం నేను వెళ్ళను అనుకుని నువ్వు కూర్చున్నావు అనుకో, అది వచ్చింది కనపడింది, కనపడిని పోని, మన జానేదే జానేదే మద్ జానేదే శరీరం. సో నీ యాక్షన్లోకి రావకు, చూసి ఊరుకో. అప్పుడు ఏమవుతుంది, తుర్యావస్థలో నువ్వు అన్నీ చూసి ఊరుకుంటున్న స్థితిలోకి వెళ్ళిపోతున్నావు. అది నీ యొక్క వృత్తుల ద్వారా కన్నా కూడా నువ్వు ఎల్లప్పుడూ భిన్నంగా ఉన్నావు. కానీ నువ్వు వెళ్ళిపోయి ఆ వృత్తుల్లో మమేకం అవడం వలన నువ్వు కర్మల్లో ఇరుక్కుంటున్నావు. నిజానికి నువ్వు సాక్షివి. నీ ఇంద్రియాలు చేస్తున్నాయిరా, విషయం చేస్తోంది, నీ గుణం చిత్తం చేస్తోంది, ఇవి నీవు కావు. కాబట్టి నువ్వు విడిగా ఉండు. ఇంతకన్నా వివరంగా ఎట్లా చెప్పాలో మరి తెలియడం.